కూటమి ప్రభుత్వం 2025 సంవత్సరంలో నిర్వహించిన మెగా డీఎస్సీ నందు ఉద్యోగాలు పొందిన అభ్యర్థులను అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్ అభినందించారు. స్థానిక కలెక్టరేట్ రెవెన్యూ భవన్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఈ అభినందన కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ పొంది డీఎస్సీలో అర్హత సాధించి ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ఈ సభలో నియామక పత్రాలు అందజేశారు. ఆంధ్రప్రదేశ్ బీసీ స్టడీ సర్కిల్ సంచాలకులు ఖుష్బు కొటారి మాట్లాడుతూ ఆన్లైన్, ఆఫ్లైన్ నందు శిక్షణ తీసుకున్న వారిలో 14 మంది అభ్యర్థులు ఉద్యోగాలను సాధించడం జరిగిందని తెలిపారు. అభ్యర్థులకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేయడంతో పాటు శాలువా, డైరీతో సత్కరించారు. జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నిరుద్యోగులు కష్టపడి చదివి ఉద్యోగాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ స్టడీ సర్కిల్ సిబ్బంది course coordinator P Ravindra, accountant B Venkata Subbaiah, junior assistant Jayaprakash, librarian B Srinivasulu, అటెండర్లు గోపాల్, జిలాన్ తదితరులు పాల్గొన్నారు.